హలో ఫ్రెండ్స్, ఈరోజు గుడ్ మార్నింగ్ చెప్పడానికి చాలా లేట్ అయిపోయిందండి. లేట్గా లేచానమాట. నిన్న కింద మీద పడి ఏదో తిప్పలు పడి 2 బ్లౌజులు అయితే కుట్టానండి. ఈ పిల్లలు హాలిడేస్ వచ్చినప్పటి నుంచి అస్సలు ఇంట్లో పనులు అవ్వట్లేదు. నేను లేచేసరికి 8 అయింది. అంటే 6 o'clock మెలకొచ్చింది, కానీ ఈరోజు హాలిడే అంట పిల్లలకి. బాబు జగదీర్ బర్త్డే అని చెప్పేసి, జయంతి అని చెప్పేసి ఇచ్చారన్నమాట. ఏదో ఉంది ఆప్షను, నేను అంతగా చదవలేదు, స్కూల్ నుంచి మెసేజ్ వచ్చింది. అప్పుడైతే కొద్దిగా పిండి ఉంటే పునుకులు వేస్తున్నాను అనమాట. 8 o'clock లేచానండి, లేట్ అయిపోయింది. లేవలేదు కావాలని, ఎందుకంటే పిల్లలతో అరిచి అరిచి బాగా నీరసం వచ్చేస్తుందండి. ఎన్ని జ్యూసులు తాగినా కూడా అసలు డీమార్ట్ నుంచి అప్పుడే నా కోసం 2-3 బాటిల్ జ్యూసులు కూడా తీసుకొచ్చారు మా వారు. ఒక పౌడర్ కూడా తీసుకొచ్చారు, నీరసంగా ఉంటుంది కదా అంటే 12 o'clockకి ఇంటికి వస్తామండి, ముగ్గురు నీరసం అయిపోతున్నాం బండి మీద వచ్చేసరికి. రాగానే ఏదైనా జ్యూస్ తాగుతారని చెప్పేసి తీసుకొచ్చారనమాట. అయినా సరే ఈ పిల్లలతో వాగడానికే సరిపోతుందండి. ఏదో ఒక్కటి అల్లరి, ఇది తీస్తారు అది తీస్తారు, పరిగెడతారు, వాళ్ళకి మళ్ళీ దెబ్బలు తగులుతాయి కదా, మనం చూసుకుంటూ ఉండాలి. అలా చేసుకుంటూ వీడియోలు ఒక 3-4 వీడియోలు తీసేసి ఆ తర్వాత 2 బ్లౌజులు నైట్ వరకు కుట్టాను అనమాట. 8 o'clock వరకు 2 బ్లౌజులు కుట్టాను. అయితే మనం పిల్లలతోటి ఎంతైతే టైం స్పెండ్ చేస్తామో ఆ టైంలోగా మనం చాలా బ్లౌజులు కుట్టొచ్చు అనమాట. అంటే అంత ఈక్వల్ అనమాట. సో పిల్లలు లేని వాళ్ళు అంటే పిల్లలు పెద్దగా ఉండి, అంటే పిల్లలు లేకపోవడం అంటే పిల్లలు పెద్దగా ఉన్నారనుకోండి, ఎన్ని బ్లౌజులైనా కుట్టొచ్చండి. చాలామంది నన్ను అడుగుతున్నారు మెసేజెస్లో, అక్క రోజుకి 10 బ్లౌజులు, 20 బ్లౌజులు, 30 బ్లౌజులు అని పెడతా ఉంటున్నారు యూట్యూబ్ ఛానల్లో, చేయొచ్చు అంటే చెప్తున్నాను కదా పిల్లలు పెద్దగా ఉండాలి. చాలామందిని నేను చెక్ చేస్తున్నానండి, మనకి చూస్తాను కదా యూట్యూబ్ ఆన్ చేయగానే ఏదో ఒకటి రికమెండేషన్లోకి వస్తూ ఉంటుంది కదా, అది చూసినప్పుడు పిల్లలకి చేతిలో మొబైల్ ఉంటుంది, లేకపోతే టీవీ చూస్తూ ఉంటారు. టీవీ చూడడంలో తప్పులేదు, కానీ మొబైల్ అనేది చాలా చాలా తప్పండి. నా పిల్లలకైతే అస్సలు మొబైల్ అలవాటే లేదు. మీరు నమ్ముతారో నమ్మరో, మా రిలేటివ్స్లో హైలైట్ అనమాట నేను. మిగతా వాళ్ళ పిల్లలందరికీ మొబైల్ అలవాటు ఉంది, అది చూస్తేనే తింటారు అన్నం, టిఫిన్ అయినా అన్నమైనా మొబైల్ చూసుకుంటూనే తింటారు. కానీ మా పిల్లలు అసలు మొబైల్ పట్టుకోరు. అది చాలా హైలైట్ అనమాట. మా ఫ్యామిలీస్లో నేను ఈ విషయంలో చాలా హైలైట్ అయిపోయాను. అసలు కుమారి పిల్లలకి ఫోన్ ఇవ్వదు, చాలా గ్రేట్ అని. ఫోన్ ఇవ్వకుండా సిటీలో పిల్లల్ని పెంచడం అనేది అంత ఈజీ కాదండి. వాళ్ళు పెట్టే టార్చర్ భరించలేక ఫోన్ ఇచ్చేస్తారన్నమాట పేరెంట్స్. నన్ను ఎంత టార్చర్ పెట్టినా ఫోన్ మాత్రం పిల్లలకి ఇవ్వనండి. నన్ను ఎంత ఇబ్బంది పెట్టినా ఎంత ఏడిపించినా ఫోన్ మాత్రం ఇవ్వను. ఎందుకంటే అదొక భయంకరమైన జబ్బు అనమాట. ఒక్కసారి పిల్లలకి ఫోన్ అలవాటు అయిపోయిందంటే ఇంకా దాన్ని వదిలిపెట్టరు, ఏడుస్తారు, కళ్ళుకి దెబ్బ, దాని ఎఫెక్ట్ ఇంకా ముందు ముందు చాలానే ఉంటుందండి. అందుకని చెప్పేసి నేను అస్సలు ఫోన్ ఇవ్వట్లేదు, అలవాటు కూడా లేదు. ఎక్కడైనా ఫోన్ మర్చిపోయాను అనుకోండి, రెండు చేతులతో ఇచ్చి పూలు తీసుకొచ్చి ఎలాగిస్తారో అలా ఇస్తారనమాట. అంత అవన్నీ కూడా మా ఊళ్ళో వెళ్తుంటే ఏదైనా ఫంక్షన్కి వెళ్ళినప్పుడు చూస్తారు కదా, మా చుట్టాలందరూ చాలా మెచ్చుకుంటారండి. నిజంగా చెప్పాలంటే అసలు ఫోన్ లేకుండా పిల్లల్ని ఎలా పెంచుతున్నావని. పెంచాలండి, అలాగే పెంచాలి. అలా ఫోన్లు ఇచ్చేసి మనకి బ్లౌజులు కుట్టుకుంటారు, అలాంటివి చెయ్యొచ్చు. కానీ అది అవుతుంది, సక్సెస్ అవుతుంది. పెద్ద మిషన్ ఉండాలి, పిల్లలు పెద్దగా ఉండాలి, వెనకాల ఎవరొకరు అమ్మాయి అయినా ఉండాలి, లేకపోతే అత్తగారైనా ఉండాలి. వంట చేసుకుంటూ మిషన్ మీద 8 o'clock కల్లా ఎక్కేయాలండి. 8కో 7కో ఎక్కేసి మళ్ళీ నైట్ 8 వరకు కుడితే 10 బ్లౌజులు ఈజీగా కుట్టచ్చు. కానీ మనకు అవ్వదు కదా పిల్లలతోటి, కాబట్టి మనం ఎంతవరకు చేసుకోవాలో అంతవరకే చేసుకోవాలి. నిన్న 2 బ్లౌజులు కుట్టడానికే నాకు పట్టపగలు చుక్కలు కనిపించినాయి. అయినా తప్పదు, నాకంటూ ఒక గోల్ ఉంది, ఆ గోల్ ప్రకారం వెళ్ళడానికే నేను ట్రై చేస్తున్నాను. కొంచెం ఇబ్బంది పడుతున్నాను, పడాలి. ఇప్పుడు ఇబ్బంది పడితే కదా ఫ్యూచర్లో మనకి ఏదైనా దక్కేది. ఏదైనా కష్టపడితేనే వస్తుందండి, ఫ్రీగా అయితే మనకి రాదు, వచ్చినా దానికి విలువ ఉండదు అనమాట. ఫ్రీగా వచ్చిన దానికి విలువ అయితే ఉండదు. సో ఇప్పుడైతే నేను పునుకులు వేసేసాను, చిన్న చిన్న బజ్జీలు, పల్లీల చట్నీ చేస్తున్నాను. మా వారికి ఈరోజు చికెన్ వండమన్నారు, సరే తెచ్చుకోమని చెప్పాను. ఎలాగో పిల్లలకి హాలిడే కాబట్టి పొద్దున టిఫిన్లు ఏం గోలా ఉండదు. మేము మండే సాటర్డే తినమండి. మళ్ళీ ఫ్రైడే కదక్క చికెన్ ఎందుకు తింటున్నారు అని అనుకోవచ్చు. మండే సాటర్డే ఆ 2 రోజులు తినమన్నమాట. ఆ 2 రోజులు తప్ప ఇంకెప్పుడైనా తింటాము. ఇంకా బయట నుంచి అప్పుడప్పుడు వస్తూనే ఉంటాయి రెస్టారెంట్ నుంచి, అంటే అప్పుడప్పుడు బుక్ చేస్తూ ఉంటారు. అప్పుడప్పుడు, డైలీ కాదు, మంత్లీ ఒక్కసారైనా 2 మంత్స్కి ఒకసారైనా బయట అలా టేస్ట్ చెక్ చేస్తూ ఉంటాం అనమాట. ఫుడ్ విషయంలో కాంప్రమైజ్ ఏం అవ్వములేండి, దేని దారి దాందే. ఇంట్లో ఇంట్లోనే వండుతాం, బయట బయటే. తర్వాత వచ్చేసి మన ఛానల్లో, స్టిచ్చింగ్ ఛానల్లో లాంగ్ వీడియో గంటన్నర కష్టపడితే కానీ నాకు ఫలితం దక్కింది. స్వార్థం లేని పోరాటం అండి నిజంగా నాది. మీరు చెప్తారో నమ్ముతారో నమ్మరో, మీ నెగిటివ్ కామెంట్స్ వచ్చినా కూడా నేను పెద్దగా పట్టించుకోను. యూట్యూబ్లో మనం ఛానల్ ఉంటే స్వార్థం ఉండకూడదు అనమాట. ఇప్పుడు నేను లాంగ్ ఫ్రాక్ కటింగ్ స్టిచ్చింగ్ పెట్టాను, 41 నిమిషాలు 42 నిమిషాలు పట్టింది. ఏంటి మీకు ప్రజెంట్ చేయడానికి, మీరు చూసేదానికి వీలుగా ఉండటానికి, మీకు అర్థం కావడానికే నాకు 42 నిమిషాలు పట్టింది. అంటే దాని వెనుక నేను ఎంత కష్టపడి ఉంటాను, గంటన్నర కష్టపడి ఉంటానండి. గంటన్నర కష్టపడితే కానీ నాకు 41 మినిట్స్ వరకు రాలేదనమాట. ఆ గంటన్నరలో దీనికి ఎన్ని డబ్బులు వస్తాయి అనేది మాత్రం చెప్పలేం, ఎవ్వరు చెప్పలేరు. నేనే కాదు, ఏ యూట్యూబరు ఏ యూట్యూబ్ ఛానల్ వాళ్ళు కూడా చెప్పలేరు అనమాట. ఎంత టెక్ ఛానల్ అయినా చెప్పరు. నువ్వు ఇంత కష్టపడుతున్నావు, నీకు ఎంత డబ్బులు వస్తాయో చెప్పలేం. వస్తే రావచ్చు, లేకపోతే మొత్తానికి లాస్ కూడా రావచ్చు. యూట్యూబ్లో మనం వీడియోస్ పెడితే స్వార్థం లేకుండా ఉండాలన్నమాట. నేను మీరు ఎప్పటి నుంచో అడుగుతున్నారని చెప్పేసి ఇది ఇప్పుడు నాకు చెయ్యంత లాగుతుందండి లాంగ్ ఫ్రాక్లు కుడితే, చాలా బరువు అనమాట. మా ఇంటి దగ్గర డబ్బులు కూడా ఇవ్వరు ఎక్కువ, ఏదో 300 400 అలా వదిలేస్తారు అంతే తప్ప వాళ్ళు చీరను బట్టి దాన్ని బట్టి అలా చూసుకుని మనకి ఎక్కువ ఇవ్వరన్నమాట. కష్టం అనేది ఎక్కువ వెళ్ళిపోతుంది, లాభం అనేది తక్కువ వస్తుంది. అందుకని చెప్పేసి నేను కుట్టడం మానేశాను. మన వాళ్ళు ఎప్పటి నుంచో అడుగుతున్నారు కదా అని చెప్పేసి పిలిపించి మరీ కుట్టాను. ఆ కుట్టడంలో మీకోసం అనమాట, మీకు అర్థమయ్యేలాగా ఫార్ములాస్ తోటి, ఫార్ములాస్ లేకుండా మొత్తం మీద ఫైనల్గా గంటన్నర కష్టపడితే కానీ నాకు దొక్కలేదు.
అది మరి గంటన్నర కష్టపడాము వస్తుందంటే చెప్పలేమన్నమాట. మీకోసమే, మీకు కావాలి కాబట్టి లాంగ్ ఫ్రాక్లు కుట్టి చూపించాను. ఫైనల్గా చాలామంది చూశారు. నేనైతే చాలా హ్యాపీ అయ్యానండి. ఎంతమంది ఎన్ని రకాలుగా నన్ను ఇబ్బంది పెట్టిన మాటలతోటి, చాలామంది కామెంట్స్ ద్వారా కూడా నన్ను చాలా ఇబ్బంది పెడుతున్నారు. మీరు ఎంత ఇబ్బంది పెట్టినా కూడా నేను ఎక్కడ ఆగనండి. నేను 2 years నుంచి ఇబ్బంది పడుతూనే వస్తున్నాను. పెట్టే నెగిటివ్ కామెంట్స్ కానీ వేరే వాళ్ళు ఎవరైనా కానీ నన్ను ఇబ్బంది పెడుతున్నారు, నన్ను బాధపడుతున్నారు, ఏం ప్రాబ్లం లేదు. నన్ను బాధ పెట్టడం వల్ల మీకు వ్యూస్ వచ్చినా లేకపోతే మీకు గ్రోత్ వచ్చినా, అంటే మీకు సెల్ఫ్ సాటిస్ఫాక్షన్ అనమాట మనసులో ఉంటుంది కదా, అది బాగా సాటిస్ఫై అవుతుంది అనుకుంటే మాత్రం మీరు పెట్టుకోండి నెగిటివ్ కామెంట్స్. ఇష్టం వచ్చినట్టు మాట్లాడుకోండి నా గురించి. నా వల్ల మీకు లాభం అవుతుంది, నా పేరు చెప్పడం వల్ల, నన్ను తిట్టడం వల్ల, నన్ను నెగిటివ్గా చేయటం వల్ల మీకు లాభం వస్తుంది, మీకు బాగా బెనిఫిట్ వస్తుంది అనుకుంటే మీకు ఇష్టం వచ్చినట్టు మాట్లాడుకోండి, నాకేమీ ప్రాబ్లం లేదు. ఎందుకంటే చాలా మటుకి ఇప్పుడు నేను ప్రజెంట్ మొత్తం కూడా నా టార్గెట్ మొత్తం నా ఛానల్ మీదే పెట్టాను అనమాట. మీకేమి కావాలో అది మాత్రమే చూపించడానికి ట్రై చేస్తున్నాను, వేరే వాళ్ళని ఎవరిని పట్టించుకోవట్లేదు. కాబట్టి వాళ్ళ పాపాను వాళ్ళే పోతారులే అని వదిలేశాను. ఇప్పుడు కామెంట్ పెడతారు, నువ్వు ఇట్లా నువ్వు అట్లా అని. పోన్లే పెట్టి చెయ్యుంది, వాళ్ళ హ్యాండ్లో రైటింగ్ చేసుకునేంత కెపాసిటీ ఉంది, మీరు వాళ్ళకి నచ్చినట్టు మాట్లాడుకుంటారు, సాటిస్ఫై అవుతారు, అదొక ఆనందం అన్నమాట, సైకో ఆనందం. ఇంకొంతమంది ఉంటారు నా కోసం మాట్లాడతారు, నా కోసం చెడ్డగా మాట్లాడతారో మంచిగా మాట్లాడతారు, ఏదైనా మాట్లాడుకోండి, ఇంకా వాళ్ళ పాపాను వాళ్ళే పోతారు. ఎందుకంటే మన వల్ల వాళ్ళ లాభం పొందుతున్నారంటే ఇంకా మంచిదే కదా, ఇంకా నేనే హైలైట్ అవుతాను. అందుకని ఇంక అప్పటి నుంచి నేను చాలా అప్పుడే 3 వీక్స్ నుంచి నేను ఎప్పుడో వదిలేశానండి వాళ్ళని. ఎవరైతే నా కోసం నెగిటివ్గా మాట్లాడుతున్నారో, నెగిటివ్ కమెంట్స్ చేస్తున్నారో వాళ్ళ గురించి ఎప్పుడో వదిలేశాను. వదిలేయటం వల్ల నాకు ఛానల్ అనేది బాగా గ్రోత్ వచ్చిందన్నమాట, మామూలుగా కాదు. 7,000 సబ్స్క్రైబర్స్ ఉన్న వాళ్ళు ఇప్పుడు 14,000 దాకా వచ్చారు దగ్గర దగ్గర. సో కాబట్టి నేనైతే ఇంకా నా గోలు నేను నా లోకం అంతే. మీకు కావాల్సినవి మీకు చూపించాలి, బ్లౌజులు కానీ లాంగ్ ఫ్రాక్లు కానీ అవన్నీ కూడా నా ఛానల్ నేను డెవలప్ చేసుకోవాలి. ఫ్యూచర్లో నేను చెప్పాను కదా మీకు, మీ ఆర్డర్స్ తీసుకుని కుట్టి పంపించాలి. ఇప్పుడు కాదండి, ఫ్యూచర్లో పిల్లలు పెద్దగా అవ్వాలి. ఇప్పుడు అయితే నాకు కుదరదు పిల్లలతోటి. ఫైనల్గా నాకు కర్రీ కూడా అయిపోతుందండి. నేనైతే ఎన్ని తిప్పలు పడ్డానో కటింగ్ స్టిచ్చింగ్ దగ్గర అన్నీ తిప్పలు యూట్యూబ్లో కూడా పడుతున్నాను. ఇంకా దీంతో యూట్యూబ్తో కంపేర్ చేసుకుంటే టైలరింగే బెస్ట్ అండి. మనం మనం కుట్టుకుని మనం మనం పెట్టుకోవచ్చు. ఇక్కడ ఏంటంటే ఎవరైనా మనల్ని ఇబ్బంది పెట్టారనుకోండి, నేను కుట్టట్లేదు బ్లౌజ్ అని చెప్పేసి పక్కన పాడేచ్చు వాళ్ళని. కానీ ఇక్కడ ఓపెన్ కేటగిరీ కదా, ఎవరు ఏమన్నా కూడా యాక్సెప్ట్ చేయాల్సినంత సీన్ ఏం లేదు, డిలీట్ చేసి పాడేయడమే. అలాంటి వాళ్ళని ఏం పట్టించుకోకూడదండి. బాధపడుతూ కూర్చుంటే మనం ముందుకు వెళ్ళలేం. మీరైనా సరే బ్లౌజులు నేర్చుకునేటప్పుడు మిమ్మల్ని ఎవరైనా ఇబ్బంది పెడితే మీకేమొస్తుంది, నీకేం రావట్లేదు అని అన్నారనుకోండి, వదిలేయండి అలాంటి వాళ్ళని. మీరు మనం దూసుకుంటూ వెళ్ళిపోవాలంతే. వాళ్ళు తిరిగి వెనక్కి చూసేసరికి మనం ఎక్కడుండాలో తెలుసా, వాళ్ళకి పైకి తలెత్తి చూస్తే, తలెత్తి మనల్ని చూడాలంటే తలెత్తి చూడాలన్నమాట, ఆ రేంజ్లో ఉండాలి, ఓకేనా. అందుకని ఎప్పుడైనా సరే వేరే వాళ్ళ బ్లౌజులు కుట్టినా ఏం కుట్టినా కూడా మీరు ఇన్ని కుట్టారా అన్ని కుట్టారా అని వాళ్ళని ఏం అనకండి.
వాళ్ళ కష్టానికి తగ్గట్టు వాళ్ళు కుట్టుకుంటున్నారని మనం అనుకోవాలన్నమాట. కష్టపడుతున్నారు, వస్తున్నాయి. సో మనం కూడా అంతే కదా, మనం కష్టపడితేనే కదా మనకి వచ్చాయి. సో కాబట్టి ఫైనల్గా నేను చెప్పాలనుకుంది ఈ వీడియోలో, ఎప్పుడైనా యూట్యూబ్లో అయినా సరే ఇంకా ఎక్కడైనా సరే బయటైనా సరే వాళ్ళకి ఎంత వస్తుంది ఏంటనేది పక్కన పెట్టేసి వాళ్ళు ఎంత కష్టపడుతున్నారని చూసి ఆ తర్వాత వాళ్ళ డబ్బులు లెక్కేసామనుకోండి, ఇంత తక్కువ అనిపిస్తుంది అనమాట మీకు. చూడండి, నేను ఎంత కష్టపడితే నేనే ఎడిటింగ్ చేయాలి, నేనే షూట్ చేయాలి, అన్నీ నేనే చేయాలి. కానీ కొన్ని ఛానల్స్ అలా కాదనమాట. మనిషి ఉంటారు వెనకాల, చూపించే వాళ్ళు ఒకరు ఉంటారు, కటింగ్ చేసే వాళ్ళు ఒకరు ఉంటారు అనమాట. లాంగ్ ఫ్రాక్కి ఖచ్చితంగా ఒకరు ఉండాలండి, ఒకరు చూపించాలి, ఒకరు కట్ చేయాలన్నమాట. అలా కాకుండా నేనే తిప్పలు పడ్డాను కాబట్టి దాని ముందు నాకు వచ్చే ఇన్కమ్ అనేది చాలా చాలా తక్కువ. సో ఎవరు ఏమన్నా కూడా ఇంక ఇలాగే ఫాస్ట్గా వెళ్తాను. వ్యూస్ వచ్చినా రాకపోయినా కూడా నాకు పెద్దగా ఏమి ఉండదన్నమాట, పెద్దగా ఫీల్ అవ్వను. మీకు యూజ్ అవ్వాలి, మీరు గ్రోత్ రావాలి అంతే. ఎవరు ఏమన్నా కూడా నేను పట్టించుకోను, మీరు కూడా పట్టించుకోకండి. సో ఈ వీడియో అయితే ఇలాగా చెప్పడానికి మాత్రమే స్పెషల్గా వీడియో అనేది పోస్ట్ చేశాను. అది 1 lakh subscribers ఎప్పుడు అవుతుందని చూశానండి, రాత్రి అయ్యింది 1 lakh. ఖచ్చితంగా నాకైతే చాలా హ్యాపీగా ఉంది. 1,00,000 మంది చూశారు దాన్ని, కొన్ని వేల మంది లైక్ చేశారు, ఇంకొన్న వేల మంది ట్రై చేశారు. కమెంట్స్ చూస్తే చాలా హ్యాపీగా ఉంది. నేను ట్రై చేశానాక బాగా వచ్చింది, చాలా బాగా చెప్పారు, చాలా బాగా అర్థమయ్యేలా చెప్పారని బాగా ఇంప్రెస్ అయ్యాను అనమాట దానికి. సో ఇలాంటి వీడియోస్ ఇంకా పెడతాను. మీరు నెగిటివ్ కామెంట్ పెట్టినా కూడా ఇంకా పెడతాను, ఇంకా నేనేం తగ్గను. నేను ఒక బాల్ లాంటిది, నేను చెప్పాను కదా, గట్టిగా నేలకేసి కొడితే అక్కడే ఉండే రకాన్ని కాదు. బాల్ ఎలాగా నేలకేసి కొడితే పైకి ఎగురుతుంది కదా, ఆ టైప్ అనమాట. బాల్ ఏదో నీ మొహంలా ఉంది, లాంగ్ ఫ్రాక్ అన్నారనుకోండి, ఏం పర్లేదు, ఇంకొక 2 తీసుకొచ్చి మీకు ముంగట పెడతానమాట. ఆ టైప్ నేనేం బాధపడిపోయి వెనక్కి వెళ్ళే రకాన్ని కాదు. మీరు మెచ్చుకున్నా కూడా ఇంకొక 4 తీసుకొచ్చి పెడతాను. మీరు నన్ను నెగిటివ్ కామెంట్ చేసినా కూడా ఒక 5-6 తీసుకొచ్చి ముంగట పెడతాను అనమాట అలాగా. కానీ ఆ కామెంట్ మాత్రం నా దగ్గర ఉంచనండి, డిలీట్ చేస్తాను. మళ్ళీ మీరు అనుకోవచ్చు ఇలాంటి నెగిటివ్ కామెంట్స్ పెడితే బాగా పెడుతుందేమో అని. లేదు, నాకు పెట్టేవాళ్ళు ఎలాంటి వాళ్ళు నాకు బాగా తెలుసు, దాన్ని బట్టి నేను కూడా చేస్తానన్నమాట. సో ఫైనల్గా అయితే మీరు కష్టపడండి, కష్టపడినది ఎప్పటికైనా దక్కుతుంది మనకి, టైలరింగ్ అయినా సరే యూట్యూబ్ అయినా సరే. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.